చాలా మంది మీకు ఇచ్చినటువంటి పరిశుద్ధాత్మ దేవుణ్ణి, లేదంటే మీకు ఇచ్చిన ఆ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని చాలా మంది పాడు చేసుకుంటున్నారు. రీజన్ ఏంటో తెలుసా? రోత పాత జీవితాలు అలాగే ఉన్నాయి. జనవరిలో ఒక వాగ్దానం తీసుకునేసి, అర్థమవుతుందా? డిసెంబర్ 31 జనవరిలో మనం ఏం చేసామమ్మా? డిసెంబర్ 31 ఎండింగ్లో జనవరిలో ఒక వాగ్దానం తీసుకుని, ఈ వాగ్దానాన్ని నేను నా జీవితంలో ఈ సంవత్సరం అంతా నడుచుకుంటానని తీసి పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అర్థమవుతుందా? ఈ రోజున ఆ రోజు తీసుకున్న నిర్ణయాలు ఈరోజు పాడైపోయినాయి. ఎందుకో తెలుసా? పాత తిత్తులన్నీ అలాగే ఉన్నాయంట. 2025వ సంవత్సరం జనవరిలో మీరు తీసుకున్న నిర్ణయాలన్నీ గాలి కొట్టుకుని బాయ, తీసుకున్న వాగ్దానాలు చేతిలో పెట్టుకోలేదంటే బైబిల్లో పెట్టుకునేసి, ఈరోజు డిసెంబర్ 31, ఈరోజు ఆ సంవత్సరంలో, ఈ 25వ సంవత్సరంలో జనవరిలో ఏ వాగ్దానం ఇచ్చాడా అని చెప్పి చాలా మంది ఉన్నారు. హల్లెలూయా. దేవుని వాక్యం చెప్తుంది, పాత జీవితమే జీవించుకుంటూ ఉంటే కొత్త ఆశీర్వాదాన్ని నువ్వు పోగొట్టుకున్నావు. హల్లెలూయా. నూతనమైన ఆశీర్వాదం మనకు కావాలంటే దానిని పొందుకోగలిగినటువంటి స్థితిలో ఉండాలి. హల్లెలూయా.